తిరుమల లడ్డూల్లో కల్తీ జరిగిందనేది తేటతెల్లమైందని, అవకతవకలు జరిగాయని తెలిసినా దాన్ని పరిష్కరించేందుకు జగన్ చొరవ చూపలేదని మాజీ ఎంపీ టీజీ వెంకటేష్ అన్నారు. కోట్లు ఖర్చు పెట్టి తిరుమల సెట్టింగ్ వేసుకుని పూజలు చేసిన జగన్ డిక్లరేషన్పై సంతకం ఎందుకు పెట్టారని ప్రశ్నించారు. నెయ్యి వ్యవహారంలో నేరస్తులకు శిక్ష తప్పదన్నారు.
తిరుపతిలో అవకతవకలు జరిగాయని గత కొన్ని సంవత్సరాలుగా వింటూనే ఉన్నాం. దాన్ని రెక్టిఫై చేసుకోవాలని అప్పుడున్న జగన్ ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ ప్రయత్నం చేయలేదు. దానికి తోడు కరుణారెడ్డి గారిని తేవటం, కరుణాకర్ రెడ్డి మీద చాలా అభియోగాలు ఉన్నది. ఆయన రియల్ గా ఆయన నాస్తికుడు, ఒక అన్య మతంలో ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉన్నది ఆయన మీద అనేది అభియోగం చాలా ఉన్నాయి. ఇక్కడ టెంపుల్లో ఇట్లా అభియోగం ఉండే వాళ్ళని ఎందుకు తీసుకొని వస్తున్నాడో అర్థం కాలేదు. సుబ్బారెడ్డి వైఫ్ అన్య మతాల్లో ఆమె ప్రచారంలో ఉన్నది అనేది ఒక అభియోగం. జగన్ గారికి నాకు నమ్మకం ఉంది తిరుపతి వెంకటేశ్వరం మీద అని డిక్లరేషన్ ఇచ్చేదానికి నమ్మకం ఉందని ఇచ్చేదానికి ముందుకు పోనివాడు ఆయన బంధువర్గాన్ని, ఆయనకు కావాల్సిన వాళ్ళని ఎందుకు దీంట్లో పెట్టాడు అనేది ఒక క్వశ్చన్ మార్క్గా ఉన్నది. లక్షలు కోట్లు ఖర్చు పెట్టి టెంపరీ దేవాలయాన్ని ఇంటి ముందు నిర్మించుకున్నప్పుడు ఆ దేవాలయం టెంపరీ నిర్మించిన కాంట్రాక్టర్ గురించి మరి ఏమని మాట్లాడాల్సి వస్తుంది? ఎందుకు ఆ టెంపరీ నిర్మించిన ఆయన మీద అంత భక్తి ఉంది అంటే డిక్లరేషన్ ఇచ్చేసి పోవచ్చు కదా. అలా ఆ ప్రసాదం తీసుకునేటప్పుడు మీ కెమెరాల ముందే ఆ ప్రసాదాన్ని తినకుండా పక్కకు పెట్టేయటం, ఇవన్నీ ప్రజలకు కండ్ల కట్టినట్లుగా కనపడుతూ ఉన్నాయి. ఈ అభియోగాలు మీరు కొద్దిగా జాగ్రత్తగా, ఒక ప్రజాస్వామ్యంలో ఒక డిక్టేటర్గా ఉండరాదు. ఎప్పుడు డిక్టేటర్గా ఉంటాడో అప్పుడు వినాశకం తప్పదు అని నేను తెలియజేస్తున్నాను.